హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి క్లీనింగ్ సెక్షన్ అయితే తీసుకున్నాను. క్లీనింగ్ ఊరెళ్ళి వచ్చిన తర్వాత చాలా డస్ట్ పడిపోయిందండి. డబ్బాల పైన, క్యాప్స్ పైన అయితే దుమ్ము డస్ట్ మెత్తగా అయితే అయిపోయింది. నేను రాగానే కొంచెం క్లీన్ చేశాను పై పైన. ఇప్పుడు మొత్తాన్ని డీప్ క్లీనింగ్ అయితే చేసేద్దాం. మొత్తం వెళ్ళేటప్పుడు ఈ డబ్బాలన్నీ కడిగేసి నీట్గా ఎండలో పెట్టుకొని మంచిగా పెట్టుకొని వెళ్ళాను. సంక్రాంతికి ఊరెళ్ళాను కాబట్టి మొత్తం అంతా వర్క్ అంతా చేసుకొని ఇల్లంతా నీట్గా పెట్టుకొని వెళ్ళాను. వచ్చేసరికి మొత్తం అంతా మొత్తం డస్ట్ అంతా షెల్ఫ్లలో డబ్బాల పైన అన్నిటిపైన పడిపోయిందండి. ఇవన్నీ తీసేసి ఈరోజు క్లీన్ చేసి చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను. అలాగే కిచెన్ ఎలా ఉంది ప్రస్తుతానికి, ఇప్పుడు నేను చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియో ఎలా ఒకసారి కిచెన్ అయితే చూపిస్తాను, ఎలా ఉంది, ఎలా చేయగలుగుతాను చేస్తాను అనేది చూద్దాం రండి.
ఇంకా ఒక్కొక్క షెల్ఫ్ తీసి సర్దడం అయితే స్టార్ట్ చేసేస్తానండి. కింద అన్ని సరుకులు పెట్టుకుంటాను. ఫస్ట్ అవి తీసి ఒక్కొక్క షెల్ఫ్ తీసి తుడుచుకుంటూ సర్దుకుంటూ పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి పైన అయితే టచ్ చేసే పని లేదు, పైన నిన్నే నీట్గా పెట్టేశాను పైకి ఎక్కి. ఈ కిందవైతే మొదలు పెట్టేద్దాం. ఇంకా ఈ కింద మొదలు పెట్టేస్తాను. ఇంకొచ్చేసి చూసారా ఎలా ఉందో అసలు అంతా క్లీనింగ్. నిజంగా ఆడవాళ్ళు నాలుగైదు రోజులు ఇంట్లో లేకపోతే ఈ ఇల్లు ఎలా పడితే అలా తయారైపోతుందండి. మగపిల్లలు ఎంత చేసుకున్నా సరే కానీ ఆడవాళ్ళు చేసినట్టు ఎవరు చేయలేరు. ఎంత బాగా చేసుకున్నా సరే. ఇలా ఉంది కదా, ఇలా ఉన్నదాన్ని నేను ఎలా క్లీన్ చేసుకుంటానని చెప్తాను. దేవుడి రూమ్ ఒకటే క్లీన్ చేశానండి. ఇంకా చూసారు కదా ఇలా అయితే ఉంది. దీన్ని క్లీన్ చేసుకుంటాను, స్టార్ట్ చేయాలి ఇంకా. ఇప్పుడైతే గ్యాస్ కింద కింద భాగంలో కిచెన్ సామాన్ అయితే ఉన్నాయండి. వీటన్నిటిని క్లీన్ చేసేసుకోవాలి. ఒక్కొక్కటి అన్నీ తీసి కింద పెట్టేసుకుందాం. ఇంకా ఊరెళ్ళి వచ్చాక కూరగాయలు అన్నీ ఏమీ లేవండి, అన్నీ తెచ్చుకున్నాను. కొన్ని కొన్ని తెచ్చుకునే కవర్లో పెట్టి వీడియోని ఊరి నుంచి వచ్చినప్పుడు వీడియోస్ తీసుకొని వచ్చాను కదా, అన్నిటినీ ఎడిటింగ్ చేయడము అప్లోడ్ చేయడం ఇదే సరిపోయింది అసలు. అక్కడ ఏమీ ఉన్నప్పుడు పెట్టలేదు, ఛానల్ కొంచెం స్లో అయ్యిందనమాట. అందుకని చెప్పేసి రోజు ఒక వీడియో టైంకి నేను ఇంట్లో చేసుకోవడము, పని చేసుకోవడము, ఇంక అన్నీ ఒకటొకటి క్లీన్ చేస్తూ ఉన్నాను రోజుకొకటి అన్నట్టు. ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ దగ్గర దగ్గరగా ఇంట్లో లేకపోతే ఎలా ఉంటుంది చెప్పండి నిజంగా లేడీస్. అందులోకి మాది రోడ్ సైడ్ ఇల్లు మూలాని ఇంకా ఎక్కువ డస్ట్ అనమాట, చాలా అంటే చాలా డస్ట్. వెళ్ళేటప్పుడు ఇంకొకటి నేను అంతా క్లీన్ చేసుకొని వెళ్ళాను. ఆల్రెడీ ఇక్కడ ఉన్న బండకి కవర్ కూడా వేసేసాను. పేపర్ అయితే ఊరికే కదిలిపోతుంది అని చెప్పేసి ఇలాగా స్టిక్ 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 కవర్స్ ఉంటాయి కదా, అవి తెచ్చేసి స్టిక్ చేసేసాను. ఈజీగా ఉంటుంది, మనం ఎన్నిసార్లు క్లీన్ చేసుకున్నా ఒక కాటన్ క్లాత్ తుడిచేసేసుకొని మంచిగా అన్నీ నీట్గా పెట్టేసుకుంటే అయిపోతుంది.
తుడిచేసాను. ఒక పక్క నుంచి తుడిచేసి ఒక పక్క నుంచి పెట్టేస్తున్నాను అనమాట. ఓ పక్క అయిపోయాక మరో పక్కన, ఎందుకంటే ఆల్రెడీ క్లీన్ చేసిందే. కాకపోతే ఎక్కడ తీసిన వస్తువు అక్కడ లేకపోతే నాకు చాలా చిరాకు వచ్చేస్తుందండి అసలు. మా పిల్లలైనా సరే ఎవరైనా సరే మా ఇంట్లో ఎక్కడ తీసింది అక్కడ పెట్టకపోతే పిల్లల మీద చాలా అరుస్తాను. నాకు అది ఇంకా ఆ వస్తువు అక్కడ లేదు అని కనిపించిందంటే ఇంకా కోపం వచ్చేస్తుంది అనమాట. ఎక్కడిదక్కడ పెట్టేసేయాలి. పిల్లలు పొద్దున్నే స్కూల్కి వెళ్ళే టైంలో అయితే ఇంకా చాలా ఇసిపిస్తారు నన్ను. వాళ్ళు వెళ్ళిపోయాక మొత్తం అన్నీ సర్దుకొని చేసుకొని మళ్ళీ వీడియో షూట్ చేసి వీడియో ఎడిటింగ్ చేసి అసలు ఆ టైం సరిపోతలేదు నిజంగా. ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే మనం నైట్లో పడుకుంటాం కాబట్టి ఆ టైంకి ఏం చేయం కాబట్టి డే టైమే సరిపోవట్లేదు. వీడియోస్ చేసి ఇంట్లో పని చేసి బయటికి వెళ్ళి వచ్చే వరకు చాలా అసలు టైం సరిపోక చాలా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. ఒకప్పుడు వీడియోస్ చేయకముందేమో మంచిగా పొద్దున్నే వర్క్ అయిపోయేది, కొద్దిసేపు టీవీ చూసేదాన్ని, ఎంటర్టైన్మెంట్ షోస్ కానీ ఏవైనా. ఇప్పుడు అసలు టీవీ జోలికే వెళ్ళట్లేదండి, టీవీ చూడట్లేదు, టైం దొరకట్లేదు, టీవీ చూసేంత టైమే దొరకట్లేదు. ఇంక వీడియోస్ చూసుకోవడము, ఎడిటింగ్ చేసుకోవడము ఇవే సరిపోతుంది. ఏం వీడియో చేయాలి అని ఆలోచించుకోవడము, ఇంక దీనికే టైం అంతా కేటాయించడం అవుతుంది. క్లీనింగ్ వారానికి ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి కంపల్సరీ క్లీన్ చేస్తానండి. ఏదేమైనా సరే క్లీనింగ్ ఆపను అసలు. ఇంక ఊరెళ్ళి వచ్చినందుకు ఇంత ఇబ్బంది అయిందనమాట. నాకు నిజంగా ఊరెళ్ళాలంటే ఇంకొకటి వెళ్ళేటప్పుడు ఏదైనా కానీ ఉన్నా కూడా మనసులో ఒకటి ఉంటుందన్నమాట, అమ్మో ఊరెళ్ళి వచ్చాక చాలా పని ఉంటుంది, ఇవంతా చేసుకునేసరికి ఒక టూ చేసేస్తాను. కాకపోతే ముందు ఆ ఫీలింగ్ ఉంటుంది అనమాట. నేను ఒకసారి స్టార్ట్ చేశానంటే ఇంక తిండి తిప్పలు మానేసి అయినా సరే మొత్తానికి కంప్లీట్ చేసేస్తానండి. కాకపోతే చేసాను చేయనంత వరకే భయం, ఎలా చేస్తాను, అవుతుందా లేదా అని టెన్షన్. కానీ ఇల్లంతా ఒకరోజు క్లీన్ చేసేస్తానండి. అది నైట్ పదైనా సరే పొద్దున్నే స్టార్ట్ చేశానంటే సాయంత్రం వరకు ఇల్లు మొత్తం క్లీన్ చేసేరాక నిద్రపో పట్టుకుంటే వదలవు అని మా సార్ తిడతా ఉంటారనమాట. ఏదైనా తలుచుకున్నానంటే అయిపోయేరాక ఊరుకోనండి, నాకున్న అలవాటు అదే. దానివల్ల మా ఆయన కూడా నన్ను తిడతా ఉంటారు, ఏదైనా ఎందుకు ఓ రోజుకొకటి చేసుకోవచ్చు కదా, అన్నీ ఒకటో రోజు పెట్టుకుంటావు మళ్ళీ మెడ నొప్పి అంటావు అని అంటారు. కాకపోతే నాకు ఒకటే రోజు చేస్తేనే మనసు తృప్తిగా ఉంటుంది. కొంతమంది రోజుకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ ఉంటారు. మా అత్తగారు కూడా చెప్తారు, ఈరోజు కిచెన్ చేసుకో, రేపు హాల్ చేసుకో, ఎల్లుండి అలా అని. కానీ నాకు అలా నచ్చదండి, అన్నీ ఒకటే రోజు చేస్తేనే నాకు మనసు తృప్తిగా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడైతే కిచెన్ చేస్తున్నాను కదండి, ఈ కిచెన్ వీడియో అయితే చేశాను. మిగిలింది హాలు, బెడ్రూము నేను చేసేసుకుంటాను. సాయంత్రం వరకు ఎయిట్ అయినా నైన్ అయినా కానీ కంప్లీట్ చేసేస్తాను. ఇంకొకటి వంట కూడా చెయ్యాలి, పులిహోర చేద్దాం అనుకుంటున్నాను పిల్లలకి ఈరోజు. కూరగాయలు ఎలాగా తీసుకురాలేదు, కూరగాయలకు కూడా వెళ్ళాలి నేను. ఇది స్ఫటిక కొన్ని వీడియోస్లో కుకింగ్స్లో వేయడానికి మాత్రం తెచ్చాను. మనకి పాకం పట్టిన వాటిలోని గట్టిపడకుండా ఉండడానికి ఈ స్ఫటికనైతే వాడతారనమాట. అందుకని తీసుకొచ్చాను, ఆంధ్రా నుంచి తీసుకొచ్చానండి అది కూడా, మళ్ళీ ఇక్కడ కాదు.
అన్నీ పైన సెక్షన్ అయితే అయిపోయింది. ఇంక చేతిలో ఒక క్లాత్ ఉందంటే ఇంక తుడుస్తూనే ఉంటాను అనమాట. అది ఎన్నిసార్లు అనేది చెప్పలేము, ఇంక తుడుస్తూనే ఉంటాను. మా అత్తగారు అదే అంటారు, నీ చెయ్యి అరిగిపోతుంది తుడిసి తుడిసి చేసి చేసి అంటారు. ఇది హిట్. మా ఇంట్లో ఒకప్పుడు బొద్దింకలు చాలా ఎక్కువగా ఉండేవండి. అసలు పేపర్ తీస్తే చాలు కులకులమంటూ ఏదో తేనెపట్టు మీద రాయేసి కొట్టినట్టు అలా వచ్చేసాయి అన్నమాట. అసలు ఎలా వచ్చినాయో తెలీదు. ఒకటి రెండు వచ్చి పిల్లలు పెట్టేసి ఇంకా అవి అలాగా చాలా అభివృద్ధి చెందినాయి. మా ఆయన జీతంలో సగం హిట్లు కొంటాకే సరిపోయిందండి. ఎందుకంటే అన్ని బొద్దింకలు, దానివల్ల లేని రోగాలు వస్తాయని చెప్పి మూడు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి తీయడం, కొట్టడం, స్ప్రే చేయడం, పేపర్లు వేయడం, ఇదే పనండి నాకు. నిజంగా తలకాయ నొప్పి వచ్చేసేది అనమాట. ఎంత క్లీన్ చేసినా ఎక్కడొకక్కడ దాక్కొని ఉండేవి, మళ్ళీ పిల్లలు పెట్టేసేవి, తలకాయ నొప్పి వచ్చేసేది. అలాంటిది ఒక సిస్టర్ వీడియో యూట్యూబ్ ఛానల్లోనే చూశాను అనమాట. నేను యూట్యూబ్ని ఎక్కువ ఫాలో అవుతూ ఉంటాను. అయితే యూట్యూబ్లో చూశాను, ఒక జెల్, హిట్ జెల్ అని ఒకటి వచ్చిందండి. అది యాడ్స్లో కూడా చూశాను, కానీ ఇన్ని వాడిన తర్వాత కూడా తగ్గకపోతే ఈ జెల్తో తగ్గుతుందా ఏంటా అనుకొని ఎందుకో మళ్ళీ అనిపించింది, ఇది అన్నీ ట్రై చేశాను కదా, ఇది కూడా ఒకసారి ట్రై చేద్దామని ఒకరోజు తీసుకొచ్చి శుభ్రంగా సర్దినప్పుడు అక్కడక్కడ పెట్టేశాను అనమాట. చిన్న చిన్న డ్రాప్స్ కింద పెట్టి పెట్టాను. అవి తిన్నాయండి, తిని అవి చచ్చిపోయినాయి. అలాగే అవి చచ్చిపోయినాక మళ్ళీ నెక్స్ట్ టైం క్లీన్ చేసినప్పుడు మళ్ళీ కొన్ని చచ్చిపోయినాయి. మళ్ళీ నెక్స్ట్ టైం క్లీన్ చేసినప్పుడు మళ్ళీ కొన్ని చచ్చిపోయినాయి అనమాట. అలా అలా చా మొత్తం అసలు మా ఇంట్లో ఇప్పుడు బొద్దింకలే లేకుండా అయినాయండి. నిజంగా ఒక రకంగా అదృష్టం అని చెప్పుకోవాలి. మూడు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి క్లీన్ చేయాలంటే ఎంత ఇబ్బంది అండి అసలు. ఇంకా ఇది కూడా కిందది కూడా ఒకటొకటి తీసి పెట్టడం అయితే జరుగుతుంది. ఇది పాత ఇడ్లీ గిన్నె అండి. దీనికి బదులు ఇది చాలా పాతగా అయిపోయింది, ఇంకొకటి ప్లేట్లు అరిగిపోయినాయి అని చెప్పి కొత్తది కూడా తెచ్చుకున్నాను. అది కూడా మీకు చూపిస్తాను. క్లీన్ చేసిందే కాబట్టి అంత డస్ట్ ఏ ఉండదు, కానీ ఇంకా చేయకపోతే ప్రాణం కుదిరి ఉండదు నాకు మెయిన్. ఒకసారి చెయ్యాలని అనుకున్నాక దాన్ని ఇంకా చేయకు చేసే వరకు కుదురుగా ఉండదు అనమాట. ఇంక ఇవాళ పెట్టాను దీనికి టైము క్లీనింగ్కి. ఇలా అంతా క్లీన్ చేసేసుకొని ఒక పక్కన పెట్టుకుంటే నిజంగా మనసు ప్రశాంతంగా ఉంటుంది నాకు. ఏదో పెద్ద ఇదైపోయినట్టు. ఇదేనండి నేను చెప్పిన ఇడ్లీ గిన్నె, ఆంధ్ర నుంచి తీసుకొచ్చాను, వైజాగ్లో కొనుక్కొచ్చానండి. నేను ఉండేది షాద్ నగరు, నేను ఈ గిన్నె కొనుక్కొచ్చింది వైజాగ్ నుంచి. వైజాగ్ వెళ్ళామన్నమాట. వెళ్తే అక్కడ మా ఆడపడుచున్నారు, అక్కడి నుంచి అయితే తీసుకొచ్చాను. ఇది ఇందులో వచ్చేసి ట్వంటీ టూ ఇడ్లీ వస్తాయండి. ఒకటేసారి వేసేసుకోవచ్చు. అత్తయ్య మామయ్య వాళ్ళు వచ్చినప్పుడు అందరూ ఒకటేసారి టిఫిన్ చేస్తారు కాబట్టి అందుకని చెప్పేసి ఒకటేసారి ఒకటే ట్రేలో చాలా వరకు అందరు తినేయొచ్చు. ఐదు ఆరుగురికి అయితే ఈజీగా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఇది తీసుకొచ్చాను. పాత దాంట్లో అయితే ముగ్గురికి వస్తుంది అనమాట. టూ టైమ్స్ వేయాల్సి వస్తుంది. గ్యాస్ కూడా వేస్ట్, అలాగే మనకి పని కూడా ఎక్కువైపోతుంది. ఇది అనుకోండి ఒకటేసారి వేస్తాం కాబట్టి మిగిలిన వాళ్ళు అట్టేసుకోవడమో ఇంకా ఏమైనా చేయొచ్చు. ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పడింది. చాలా బాగుందండి ఈ గిన్నె అయితే. ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు.
బార్గెనింగ్ చేస్తే లెవెన్ హండ్రెడ్కి అయితే ఇచ్చారనమాట. అది కూడా మా ఆడపడుచు తెప్పించారు నేను అడిగానని చెప్పి. ఇది నాకు బాగా నచ్చింది, అక్కడి నుంచి మోసుకొచ్చాను అనమాట, వైజాగ్ నుంచి మోసుకొచ్చాను దీన్ని. నాకు ఏదైనా నచ్చితే ఎంత దూరమైనా సరే దాన్ని కష్టపడైనా సరే తెచ్చుకుంటానండి ఇంటికి. అంటే అలా ఉంటుంది ఏదైనా ఒక వస్తువు మీద అయినా సరే. ఇక్కడ వచ్చేసి ఏం పెట్టనండి, సింకు కింద ఇది కూడా తుడిచేసుకుంటే నీట్గా అయిపోతుంది అనమాట. క్లీనింగ్ ఏమైనా ఉంటే కనుక పెడతాను కానీ ఇంకా వేరే ఏమి ఉండవు ఇక్కడ. పని చేయాలంటే పెద్ద ఇబ్బంది ఏమి కాదు, కానీ అది తలుచుకోవడమే ఇబ్బంది అనమాట. చేయాలి చేయాలి అనుకుంటేనే ఇబ్బంది అనిపిస్తుంది కానీ చేసేస్తే పెద్ద ఏమి స్టార్ట్ చేస్తే ఈజీగానే అయిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇక్కడ సైడ్ కూడా క్లీన్ చేసేయాలి. ఇంక ఇక్కడ కూడా కూర్చున్నాను. ఇంక మొత్తం అన్నీ తీసేసి ఈ కవర్లో ఉన్న కూరగాయలన్నీ ఆ స్టాండ్లో వేసేసి పెట్టేసుకోవాలి. ఇది ఆంధ్రా నుంచి తీసుకొచ్చిన కందిపప్పు, మొన్న వచ్చేటప్పుడు తీసుకొచ్చాను. ఇంకా సబ్బులు సరుకులు మిగిలినవన్నీ ఇక్కడే పెట్టేస్తానండి. కొన్ని అయితే డబ్బాలో పోసేసుకుంటాను, ఎక్కువగా ఉన్నాయి అయితే ఇక్కడ పెట్టేసుకుంటాను, ఎప్పటికప్పుడు పోసుకుంటాను అనమాట. ఇంకా బియ్యం సంచి, ఏదైతే చిన్న గ్యాస్ స్టవ్, ఇవన్నీ తీసేసి మొత్తం అంతా నీట్గా తుడిచేసేసుకొని గోడలు కూడా నీట్గా తుడిచేసుకున్నాం అనుకోండి, ఎక్కడైనా బూజు అలా ఏమైనా ఉన్నా కూడా నీట్గా అయిపోతుంది. చిన్నప్పటి నుంచి నాకు కొంచెం క్లీనింగ్ పిచ్చి ఉందండి. స్కూల్కి వెళ్ళి వచ్చాక బయట తుడవడం, మొక్కలు తుడవడం, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాగా క్లీనింగ్ అంటే బాగా ఇష్టం అనమాట. అప్పుడు కూడా బాగా ఇలా క్లీన్ చేసేదాన్నంట. మా అమ్మగారు క్లీనింగ్ పిచ్చి ఎక్కువ ఉంది దీనికి అని అనేవారు. ఇప్పటికి కూడా అంటారు. ఏదైనా ఒకళ్ళు చేస్తే నచ్చదండి నాకు, నా పని నేను చేసుకుంటేనే నచ్చుతుంది. ఎవరైనా చేసినా అది అలా ఉంది ఇలా ఉందని మనసులో లాగుతూ ఉంటుందన్నమాట, పైకి అనలేను కానీ. అందుకని చెప్పి ఎవరిని చేయనివ్వను. మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళు ఏదైనా చేస్తానన్నా చేయనివ్వను, నేనే చేసుకుంటాను. నాకు నేను చేసుకుంటేనే తృప్తి అండి వర్క్ అనేది. ఒకరు చేస్తే ఏంటో నేనే చేస్తేనే నాకు సాటిస్ఫాక్షన్ అనమాట. ప్రతిదీ నేనే చేసుకోవాలి అని అనుకుంటాను. ఎట్టి పరిస్థితుల్లో నాకు హెల్త్ బాగోకపోయినా సరే నా పని నేను లేచి చేసుకుని తర్వాతే పడుకుంటానండి. హెల్త్ బాగాలేదు కదా అని జ్వరం వచ్చింది అది వచ్చింది ఇది వచ్చిందని అస్సలు పడుకోనండి నేను. అసలు నేను పడుకున్నానంటే ఇంకా మా సార్కి అర్థమవుతుంది చాలా సీరియస్గా ఉండొచ్చు అందుకే పడుకుంది, లేకపోతే పడుకోదు అని అప్పుడే వెంటనే అనేస్తారనమాట. కొంచెం పడుకున్నానంటే నిజంగా మా సార్ చాలా గ్రేట్ అండి. నేను కొంచెం పడుకున్నాను అని అంటే చాలా హెల్త్ చాలా బాగాలేదేమో అసలు పడుకోదు కదా అని చెప్పేసి, ఒకవేళ నేను బెడ్రూమ్లో పడుకొని ఉంటే డోర్ వేసేసి పిల్లల్ని కూడా రానివ్వరు అనమాట. డిస్టర్బ్ చేయొద్దు మమ్మీ పడుకుందని చెప్తారనమాట. అంత కేర్గా చూస్తారు అసలు నన్ను. మా నాన్నగారు ఎలా చూసేవారో మా మా హస్బెండ్ కూడా నన్ను అలాగే చూస్తారు. ఆయన లేని లోటు మా సార్ నాకు చాలా ఫుల్ఫిల్ చేశారనమాట. అంత బాగా చూస్తారు మా హస్బెండ్ నన్ను.
నేను అసలు పడుకోను. ఇప్పుడు హెల్త్ ఫీవర్ వచ్చినా కూడా నా వర్క్ అయిపోయిన తర్వాతే పడుకుంటాను. ఎందుకంటే తర్వాత అయినా అది నేనే చేయాలి కాబట్టి నేను ముందే చేసుకోవడానికి ఇష్టపడతాను. ఏదో రెస్ట్ తీసుకుందాం తర్వాత చేసుకుందాం అన్నట్టు చేయను అనమాట. ఇంక ఇది వచ్చేసి నేను నేషనల్ మార్ట్లో తీసుకున్నానండి కూరగాయల బుట్ట. ఇది హండ్రెడ్ రూపీస్ పడింది, నైంటీ నైన్ రూపీస్ పడింది. చాలా బాగా స్ట్రాంగ్గా ఉంది, ప్లస్ వర్క్ అవుతుంది. మనము ఏది ఎందుకు చిన్న పిల్లలు తినే డైరీ మిల్క్ చాక్లెట్ కూడా హండ్రెడ్ రూపీస్ అండి. అది తింటే ఇది అయిపోతుంది అనమాట. ఇది చూడండి ఎంత స్ట్రాంగ్ ఉంది అసలు. ఇది చాలా వర్త్ అనిపించింది నాకు నైంటీ నైన్ రూపీస్కి, అందుకే తెచ్చుకున్నాను కూరగాయలు అవి పెట్టుకోవడానికి. ప్రస్తుతానికి కూరగాయలు లేవు కాబట్టి పనికిరానివి చిన్న చిన్న వస్తువులు ఏమైనా ఉంటే అందులో పెట్టేశాను. ఇదైతే క్లీన్ చేసేసి అన్నీ వేసేసాను. వేసేసి వెనక్కి అయితే పెట్టేసుకుంటే ఇదేనండి నేను చెప్పిన జెల్, హిట్ జెల్. ఇది బాగా వర్క్ అవుతుంది. ఎవరికైనా బొద్దింకలు అలా ఏమైనా ఉంటే మీరు కూడా ఇది తెచ్చుకొని ట్రై చేయండి. ఇది టూ ఫిఫ్టీయో త్రీ హండ్రెడ్ ఉంటుందండి, కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఒక టూ టు ఒక త్రీ టైమ్స్ అలా మనం ఇంట్లో క్లీన్ చేసినప్పుడు అలా పెట్టగలిగామనుకోండి, అసలు బొద్దింకలు అనేవే ఉండవు. మీరే చెప్తారు. ఎవరికైనా ఉన్నట్టయితే ఈ వీడియో చూసి ఎవరికైనా ఉన్నట్టయితే మీరు కూడా ఒకసారి చేసేయండి. ఈ పైన షెల్ఫ్ కూడా క్లీన్ చేసేద్దాము. ఇవన్నీ తీసేసి పైన పెట్టేసుకుంటే అన్నీ తుడిచిన తర్వాత మళ్ళీ కిందకి సర్దేసుకోవచ్చు. ఈ డబ్బాలు మొన్నే కడిగి వెళ్ళానండి. అన్నీ అసలు ఇంట్లో ప్రతిదీ డబ్బాలు, స్టీల్ డబ్బాలు కానీ ప్లాస్ అన్నీ కడిగేసాను మొన్న. సంక్రాంతి అంటే మాకు పెద్ద పండగ కాబట్టి ఏ టు జెడ్ అన్నీ క్లీన్ చేసేసుకుంటాము. అన్ని పండగలకి క్లీన్ చేస్తాను నేను. చిన్న పండగ అయినా సరే ఇల్లు క్లీన్ చేయడము నాకు ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది మా అమ్మగారి దగ్గర నుంచి. అందుకని చెప్పి ఏ పండగ వచ్చినా అన్నీ తీసి నీట్గా సర్దుకుంటాను. అది నాకు చాలా ఇష్టం కూడా. ఇంకొకటి క్లీనింగ్ అనేది నాకు చాలా ఇష్టము. ఇంకొకసారి పేపర్ అన్నీ తీసేసేసుకొని మొత్తం నీట్గా క్లాత్ తీసేసుకొని తుడిచేసుకుంటే నీట్గా అయిపోతుంది. పైన వేసిన రెడ్ క్లాత్ అయితేనేమోనండి క్లీన్ చేసినప్పుడు కాలిన్ వేసి తుడుస్తాను, చాలా బాగా తెల్లగా అవుతుంది అనమాట కవర్ కూడా. ఇప్పుడు ఏం చేశానంటే ఎక్కువగా రోజు షెల్ఫ్లో ఏ డబ్బాలు అయితే తీస్తామో ఆ డబ్బాలకి ఇలాగా షీట్ తెచ్చి అతికించేసాను. ఇంకా అది కదలదు మేదలదు అనమాట. మనం ఎలా పెట్టినా కూడా నీట్గా ఉంటుంది. ఇంకోటి మనం తుడుచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. స్టిక్కర్ ఉంటుంది అనమాట వెనకాల, తీసేసి డైరెక్ట్గా మనం కొలతగా కట్ చేసేసుకొని దీనికి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి మసాలా స్టాండ్ అండి. ఇందులో ఏమైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేను ఇది తీసుకొని ఒక వన్ ఇయర్ పైనే అవుతుంది. ఇది చాలా బాగుంది. ఇంకొకటి చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకే ప్లేస్లో ఇన్ని రకాల మసాలాలను, అంటే చిన్న ప్లేస్లోనే ఇన్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు కాబట్టి తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. మసాలాలు కానీ అవి మనకి ఇంకా మిగిలిన పోపులు కానీ అట్లాంటివి ఏవైనా కానీ ఇందులో నింపి పెట్టుకుంటే ప్లేస్ అనేది చాలా బాగా అడ్జస్ట్ అవుతుంది అనమాట.
వీలైతే చూడండి, ఇప్పుడు కొంచెం తక్కువ రేటే ఉంది. అప్పుడు నేను తీసుకున్నప్పటికంటే ఇప్పుడు కొంచెం ఆఫర్లో కూడా వస్తుంది, ఇంకా తక్కువ రేట్లో కూడా ఉందన్నమాట. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ చేసుకోండి. మీషోలో, ఫ్లిప్కార్ట్లో అన్నిట్లోనే అవైలబుల్ ఉంది. ఇంకొకటి తక్కువ రేటు కూడా ఉంది కాబట్టి తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగా వర్క్ అవుతుంది, యూజ్ అవుతుంది కూడా మనకిది. నాలుగు డబ్బాలు కొని వేసుకునే దానికంటే ఈ స్టాండ్లో చూడండి, పైన ఒక సిక్స్ సెవెన్ డబ్బాలు ఉన్నాయి, కింద కూడా ఒక సిక్స్ సెవెన్ ఉన్నాయి. పైన మనం బిర్యానీకి సంబంధించిన మసాలాలు వేసుకున్న, కింద మనకి ఏవైనా చిన్న చిన్న పౌడర్స్, ఇవి మసాలా పౌడర్స్ ఉంటాయి కదా, అవి కూడా నింపేసుకోవచ్చు. అలా చేసుకోవడం వల్ల కూడా ఇది అవుతుంది. ఈ ఈ సెక్షన్ కూడా అయిపోయింది. ఇంకా పైన కదా, పైన తీసేసి కింద పెట్టేసుకోవాలి. కింద పెట్టేసుకుంటే మొత్తం మొత్తం కింద పెట్టేసుకుంటే తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. నేనేంటి కింద నుంచి పైకి చేస్తున్నానని అనుకుంటున్నారా? అంటే పెద్ద డస్ట్ ఏమీ లేదండి, కాకపోతే మూతల పైన నీట్గా తుడవాలి కాబట్టి డస్ట్ ఉంది.
ఇంకా మనం ఈ గట్టును కూడా క్లీన్ చేసేసుకుంటే అయిపోతుందండి.
ఇంకొచ్చేసి గ్యాస్ క్లీనింగ్, ఈ గ్లాస్ దగ్గర కూడా అన్నీ తీసేసాను.
మొత్తం ఇది ఒకసారి చేసేసామంటే క్లీన్ అయిపోతుంది, కిచెన్ అంతా అయిపోయినట్టే.
తీసేసి సబ్బు పెట్టి బాగా మన గిన్నెలు కడిగే పీస్ ఉంటుంది కదా, దాంతో మొత్తం క్లీన్ చేసేసి నెక్స్ట్ డే వచ్చేసి ఫ్రైడే ఉంది.
స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, సగం పని అయిపోయినట్టే అనమాట.
ఫ్రైడే పూజ చేస్తాం కాబట్టి గ్యాస్ కూడా కడిగేసుకుంటే.
మొత్తం సబ్బుతో క్లీన్ చేసేసానండి. ఇంకా వాటర్ వేసి కడిగేసుకుంటే అయిపోతుంది. ఎలాగో రేపు ఫ్రైడే కాబట్టి ఇలా నీట్గా అన్నీ క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, రెండు రకాలుగా కలిసి వస్తుందని చెప్పి ఈరోజు చేయడం అయితే జరిగిందనమాట ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా. ఇంకా క్లీనింగ్ అయిపోయిన తర్వాత చూపిస్తానండి ఒకసారి ఎలా ఉందని. మనం క్లీనింగ్కి ముందైతే అలా ఉండింది కదా, క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇలా ఉంది మొత్తం అంతా. గ్యాస్ అది కూడా కడిగేసుకున్నానండి. గ్యాస్ కడుక్కొని ఇంకెలా అయితే పెట్టేసుకున్నాను చూపిస్తాను ఒకసారి. ఇవన్నీ సర్దేసుకున్నాను నీట్గా, ఒకసారి అంతా తుడిచేసి. ఇంకా గ్రైండరు ఇవి కూడా కడిగి పెట్టేసుకున్నాను, నీట్గా తుడిచి పెట్టేసుకున్నాను. ఇంక ఇదండి కిచెన్ క్లీనింగ్ అయితే వచ్చేసి.